అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియోలో నేనైతే క్యాబేజీతో ఎంతో రుచికరమైన కరకరలాడే టేస్టీగా ఉండే హెల్దీ ఫుడ్ వచ్చేసి క్యాబేజీ పకోడా తయారు చేస్తున్నానండి. క్యాబేజీ మనకు చాలా చౌకగా కూడా దొరుకుతుంది. అది మనం కొన్నాక గడ్డ ఒక పెద్దది తీసుకుంటాము. దాంట్లో మనం కావాల్సినంత కర్రీ చేసుకుని ఇంకా మిగిలింది అలా పెట్టేస్తుంటాము. అది వేస్ట్ కాకుండా దాన్ని ఇలా క్యాబేజీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. క్యాబేజీ కూడా మనకు ఫ్రెష్గా మంచివి చాలా దొరుకుతూ ఉంటాయి. ఇందుకోసం అయితే క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా వచ్చేసి శనగపిండి, తగినంత శనగపిండి వేసి అందులో కొద్దిగా 2 స్పూన్లు బియ్య పిండి వేయాలి. వేసేసి కరివేపాకు 2 పిడికెళ్ళు కరివేపాకు వేసేసుకోవాలి. 2 పిడికెళ్ళు 1 పిడికెడు కానీ వేసేసుకోవాలి. కరివేపాకు ఎంత తింటే అంత మంచిది, హెల్త్కి అయితే చాలా మంచిది. కరివేపాకు తింటే రుచి కూడా వస్తుంది. మనం క్యాబేజీలో కరివేపాకు ఎక్కువ వేయడం వల్ల. కరివేపాకు, క్యాబేజీ తరుగు, సన్నగా కట్ చేసిన క్యాబేజీ తరుగు వేసేసి తగినంత ఉప్పు వేసేయాలి. తగినంత కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కొద్దిగా సోడా పొడి, జీలకర్ర, కొద్దిగా వాము తీసుకొని చేతితోటి అలా వేసుకొని దాన్ని నలిపి వేసేయాలన్నమాట అందులోకి. అలాగే వేసేదానికన్నా కొంచెం నలిపి వేస్తే మంచి రుచి వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మనకు త్వరగా జీర్ణం అవుతుంది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లం కూడా రావన్నమాట. కడుపు పట్టుకోవడం, నొప్పి కావడము అలాంటి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏమి కాకుండా మంచిగా ఆరోగ్యాన్ని ఉంచడానికైతే ఈ వామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇవన్నీ వేసేసి వాటర్ కొద్దిగానే వేయాలి. ముందు అన్నీ వేసేసి కలుపుకోవాలి పిండిని. తర్వాత వచ్చేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో కలపాలన్నమాట. అంటే కొద్దిగా గట్టిగా కలపాలి, పల్చగా కాదు. బజ్జీలు వేస్తాం కదా, అలా కాకుండా కొద్దిగా ఈ మాత్రంగా గట్టిగా కలుపుకోవాలి.
ಇದು ಒತ್ತಮ್ಮ, ಆಫ್ ಮಾಡು.
ನೋಡಿದ್ರೆ ನಾ ಬಂದಿದ್ದಿಲ್ಲ.
పిండిలో వచ్చేసి సోడా పొడి మాత్రం ఒక చిటికెడు మాత్రం వేయాలంతే, ఎక్కువ వేయని అవసరం లేదు.
ಆನ್ ಮಾಡಿ.
చిటికెడు వేస్తే చాలు. పకోడా మాత్రం గట్టిగా రాదు, ఎందుకంటే బియ్యపిండి వేసి ఉంటాం కదా, బియ్యపిండి వేస్తే కరకరలాడుతూ వస్తాయన్నమాట. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి, అస్సలు గట్టిగా అనేది ఉండవు. అందుకని సోడా పొడి ఎక్కువ వేయని అవసరం లేదు, పావు స్పూను అలా అవసరం లేదు, కొద్దిగా ఒక చిటికెడు వేయాలంతే. పసుపు, కారం అన్నీ వేసేసి బాగా కలిపి ఈ విధంగా అయితే పకోడా వేసుకోవాలి.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం హై ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా మిడిల్లో తగ్గించి పెట్టి బాగా దోరగా ఎర్రగా అయ్యే వరకు అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే క్యాబేజీ అనేది బాగా ఆయిల్ ఉడికి కరకరలాడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని కామెంట్ పెట్టండి, ఎలా ఉందో షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. బయట కొనేవి అన్ని ప్యాకెట్స్లోన బేకరీలోన అలా అన్ని స్నాక్స్ ఐటమ్స్ ఎక్కువగా కొని తినే బదులు మనం ఇంట్లో వారానికి ఒకసారి ఇలా వెరైటీ వెరైటీ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తినవచ్చు. మనం అన్నం, పప్పు, చారు, సాంబార్, కూర, కర్రీ వేసుకొని అన్నం తింటున్నప్పుడు వాటిలో పక్కన పెట్టుకొని నంచుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. బయట కొనేవి కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, హెల్త్ కూడా పాడవుతుంది బయట కొని తింటే. మనం ఇలా ఇంట్లో చేసుకొని తింటే హెల్త్ బాగుంటుంది, చాలా రుచిగా ఉంటాయి. మన ఆరోగ్యమే అన్నిటికన్నా మనకు ముఖ్యమైనది. చూడండి, ఇలా ఎర్రగా చేసుకొని బాగా దూరగా వేగాక తీసి పెట్టుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్యాబేజీ ఎంతో హెల్త్కు చాలా మంచిది. క్యాబేజీ కర్రీ కూడా తినని వాళ్ళు చాలామంది లైక్ చేయని వాళ్ళు ఉంటారు. క్యాబేజీ కొంచెం స్మెల్ వస్తూ ఉంటుందని. ఇలా పకోడా చేసి పెడితే కూడా బాగా తింటారు పిల్లలు. ఇలా ఈ విధంగా పిండిని అయితే మాత్రం గట్టిగా కలిపి ఉంచుకోవాలన్నమాట. పొడి పొడిగా వేస్తే పొడి పొడిగా వస్తాయి క్యాబేజీ. లేదు బజ్జీల మాదిరి కొంచెం లావు లావుగా ఉంటాలు వేసినా కూడా బాగుంటాయి. ఇలా రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఇంతకుముందు నేను వేసిన ఒక వాయిల్ అయితే బాగా పొడి పొడిగా వేసాను అనమాట. ఇప్పుడైతే కొద్దిగా పెద్ద సైజులో వేస్తున్నాను. బాగా లోపల వేగిపోతాయి, పచ్చి పచ్చిగా ఏమి ఉండవు, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చేసుకోండి.
ಅದ ಇನ್ನು ಎಣ್ಣೆ ಮಧ್ಯಾಹ್ನ ಐತೆ ಇಟ್ಟದು.
మీకు ఎలా వచ్చాయో క్యాబేజీ పకోడా కామెంట్ బాక్స్లో పెట్టండి.
ಎಣ್ಣೆ ಇಟ್ಟಿದ್ದು
కామెంట్ బాక్స్లో మీకు నచ్చిన కామెంట్ పెట్టండి.
ಐತೆ ನೋಡಿ, ಇನ್ನು ಸೀಸನ್ ಇದು ಡಬ್ಬನೇ.
ಇಲ್ಲ, ಇವೆಲ್ಲ ಆದ್ರೆ ಹಾಕೊಂಡಿದ್ದಿಲ್ಲ.
ಕಡಿಮೆ.
ఇలా ఆయిల్ నిండుగా వేసేసి మనం బాగా వేయించుకుంటే అయిపోయింది. అవి మన బోండల మాదిరి పొంగవు కదండి, ఆయిల్లో ఇంకా తగ్గుతాయి అవి. అందుకనే మొత్తం ఆయిల్ నిండుగా ఫుల్గా వేసేయచ్చు. అవి ఉడికే కొద్దీ ఆయిల్లో ఫ్రై అయ్యే కొద్దీ అవి ఇంకా చిన్నగా అవుతాయి.
అబ్బా.
కరివేపాకు, జీలకర్ర వేసి ఉంటాం కదండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా బాగుంటాయి. 2 రోజులైనా కూడా పాడవు అనమాట, అలాగే ఉంటాయి. ఇప్పుడే నేను దోశ పిండికి అన్నీ మిర్చి వేసి పెట్టాను చూడండి. పక్కన అన్నము, టమాటా పచ్చడి అయితే నేను చేశాను అనమాట ఈరోజు. టమాటా పచ్చడి కాదు, పచ్చడి చేశాను అనమాట. టైలరింగ్ మిషన్ ఇది, నా టైలరింగ్ మిషను. నాకు జీవితంలో అందరూ నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేకుండా అందరూ మోసం చేసినా కూడా నా టైలరింగ్ మిషన్ అయితే నన్ను మోసం చేయలేదు. నాకు జీవితాన్ని ఇచ్చింది ఈ మిషనే. నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని పోషించుకోవడానికి, బతికించుకోవడానికి నాకు ఎంతో సహాయపడింది ఈ టైలరింగ్ మిషన్. దీని మీద కొన్ని వేల బట్టలు స్టిచ్ చేశాను, కుట్టాను, టైలరింగ్ నేర్పించాను చాలామందికి. వేలల్లో, చాలామంది కాదు, వేలల్లో నేర్పించాను. మంచి లేడీస్కు, గర్ల్స్కు, అంటే విద్యార్థినులకు, మహిళలకు, అందరికీ వేలలో మందికి నేర్పించాను నేనైతే టైలరింగు. బట్టలు స్టిచ్చింగ్కి వచ్చాయి. మా అమ్మాయి అయితే స్టిచ్చింగ్ చేస్తుందన్నమాట. చూడండి, సూపర్గా ఉండే, చూడ్డానికి ఎంతో చక్కగా ఉంది, తినడానికి కూడా అంత రుచిగా ఉంటుంది. కరకరలాడే క్రిస్పీ క్రిస్పీ టేస్ట్గా ఉండే క్యాబేజీ పకోడా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరొకసారి చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching అండి.